ఫ్రెండ్స్, నామినేషన్స్ విషయంలో భరణి గారికి అన్యాయం జరిగిందా? ఓకే, నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే అసలు నామినేషన్స్లో హరీష్కి జరిగిన పెద్ద ట్విస్ట్ ఏంటి, ఫ్లోరా గారికి హైయెస్ట్ నామినేషన్స్ ఎందుకు పడ్డాయి అనే పూర్తి విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నామినేషన్స్ నామినేషన్స్ ముందు జరిగిన విషయాలు అసలు ఊహించని విధంగా ఉన్నాయన్నమాట. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సాటర్డే వీకెండ్ ఎపిసోడ్లోనూ వన్ వీక్ ఎపిసోడ్ చూసినప్పుడు మ్యాక్సిమం ప్రాబ్లమ్స్, మ్యాక్సిమం ఇష్యూస్ అన్నీ కూడా వచ్చింది హరీష్ గారితో. ఎందుకంటే హరీష్కి తనూజాకి, హరీష్కి ఇమాన్యుల్కి, హరీష్కి భరణి గారికి, శ్రీజాకి, ఓకే సంజనాకి, ఇలాగ ఇంత మందితో గొడవలైందనమాట. ఓకే, హరీష్ గారు ఏంటంటే తనూజాతో చాలా రూడ్ గా మాట్లాడారని చెప్పేసి తనూజ ఫీల్ అయింది. ఫస్ట్ రైస్ విషయంలోనూ, ఆ తర్వాత నామినేషన్స్ విషయంలో కూడా నువ్వు అన్నపూర్ణలా పెట్టాలి, ఆ నువ్వు అలా పెట్టలేదు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. దానికి కూడా ఆవిడ హర్ట్ అయ్యారు. సో వీకెండ్ ఎపిసోడ్ లో చెప్పారు. ఓకే, సెకండ్ పాయింట్ ఏంటంటే ఇమాన్యుల్ని భరణిని ఆడ ఆడ ఆడవాళ్లతో ఈక్వల్ గా చేయడం, ఆడంగోళ్ళు అన్నట్టుగా తను ప్రొజెక్ట్ చేశాడు. ఓకే, నేను ఇప్పటి వరకు ముగ్గురు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయితో మాట్లాడాను అనుకున్నాను, ముగ్గురు ఆడవాళ్ళతో మాట్లాడాను నేను అనుకోలేదు అన్నట్టుగా తన భావన ఉంది. అది ఇంటెంట్ కాదు అన్నప్పటికీ కూడా అదే ఇంటెంట్ అన్నట్టుగానే అయింది. సో ఆ ఇంకొకటి ఏంటంటే ఇంకొక ఇష్యూ ఏంటంటే సంజన గారి కూల్ డ్రింక్ కొట్టేశాడు. తను ఎగ్గు కొట్టేసినప్పుడు లేదా సంజన గారు దగ్గర కూల్ డ్రింక్ కొట్టేసేసి నేనే గొప్పవాడిని అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఓకే, సో ఇష్యూస్ మూడు హరి హరీష్ గారితోనే నడిస్తే మ్యాక్సిమం నామినేషన్స్ మాత్రం భరణి గారికి పడ్డాయి. మ్యాటర్ ఏంటంటే ఇదే పెద్ద మ్యాటర్. అసలు మొదటగా నామినేషన్స్ లో ఎవరున్నారంటే మళ్ళీ డిమాన్ పవన్ నామినేషన్స్ లో ఉన్నాడు, మనీష్ నామినేషన్స్ లో ఉన్నాడు, భరణి గారు నామినేషన్స్ లో ఉన్నారు, అలాగే ఆ రితు నామినేషన్స్ లో ఉంది, ఫ్లోరా నామినేషన్స్ లో ఉన్నారు, ఇంకా ఆ శ్రీజ నామినేషన్స్ లో లేదు. ఆ నెక్స్ట్ రితు, భరణి, మనీష్ తో పాటుగా ప్రియా నామినేషన్స్ లో ఉంది. సో శ్రీజ నామినేషన్స్ లో లేదు. ఓకే, రాము కూడా నామినేషన్స్ లో లేడు. మొత్తం ఎంతమంది ఉన్నారంటే భరణి గారు one, Harish two, Priya three, Demon Pavan four, Flora గారు five, Manish six, six members nominations లో ఉన్నారు. సో ఈసారి చాలా టఫ్ కాంపిటీషన్ అనమాట. సో ఏమైందంటే ఇక్కడ ఎర్ర రంగు పూయాలి, ఒక్కొక్కళ్ళు వచ్చి ఇద్దరిద్దరు నామినేట్ చేయాలి. ఓనర్స్ అని టెనెంట్స్ అని ఏం లేదు, ఎవరిని కావాలంటే వాళ్ళు నామినేట్ చేసుకోవచ్చు. అయితే ఎవరెవరు ఎవరిని నామినేట్ చేశారన్నది కనుక చూసినట్టయితే మనకు చాలా క్లియర్గా కొన్ని విషయాలు అర్థమవుతాయి. రితు వచ్చేసరికి భరణి గారిని నామినేట్ చేసింది. ఎందుకంటే యాక్చువల్లీ రితు భరణి చాలా క్లోజ్, కానీ భరణిని నామినేట్ చేసింది అంటే ఫస్ట్ పాయింట్ ఎగ్ ఇష్యూని. అంటే భరణి గారికి సంజన ఎగ్ తీసుకుందని తెలిసినప్పటికీ కూడా తను ఆ విషయం చెప్పకుండా వేరే ఇంకొక గొడవ అయింది చూసారా, ఆ రోజు ఛాయ్ గురించి గొడవ అయింది. ఆ ఆయన వచ్చి అరవడాలు కేకలేయడాలు చేశారు, కానీ తీసింది సంజన అని చెప్పకపోవడంతో అక్కడ అది గొడవైంది. Okay, next Ritu nominated Flora. Okay, ఫ్లోరాని కూడా నామినేట్ రితు వచ్చేసరికి ఫ్లోరాని భరణి గారిని నామినేట్ చేసింది. తనూజ వచ్చేసరికి ఆ ఇక్కడ హరీష్ గారిని నామినేట్ చేసింది, ఫ్లోరా గారిని నామినేట్ చేసింది. ఓకే, రాము నామినేటెడ్ అంటే రాము ఎవరిని నామినేట్ చేశాడంటే కళ్యాణ్ నామినేట్ చేశాడు. కళ్యాణ్ రాముతో పెద్దగా మాట్లాడుకో అని ఇంతకు మునుపు చెప్పాడనమాట. సో రీజన్ అదే అయి ఉండొచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మ్యాటర్, ఈ నామినేషన్స్కి ముందు అంటే ఆ రోజున మనకి సోమవారం వాళ్ళకి ఆదివారం కదా, ఆ బాత్రూమ్స్ గురించి చాలా పెద్ద గొడవ అయింది. అది మనం చెప్పుకుందాం, అది లైవ్లో నడుస్తు నడిచింది ఇప్పటి వరకు. సో అది కూడా కారణం అయి ఉండొచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే ఆ ఇంకొక పాయింట్ ఏంటంటే మనీష్ ఏమో రితుని భరణిని నామినేట్ చేశాడు. సో తనూజ నామినేషన్స్లో లేదు, శ్రీజ నామినేషన్స్లో లేదు, రాము నామినేషన్స్లో లేడు, సుమన్ నామినేషన్స్లో లేడు. ఆ ఉన్నది ఎవరు అంటే అంటే యాక్చువల్లీ ఇంతమంది ఉన్నారు కాబట్టి సెకండ్ వీక్ కాబట్టి సింగిల్ ఓట్ని కన్సిడర్ చేయరు. సో ప్రియాని నామినేషన్స్ వచ్చింది, శ్రీజ నామినేట్ చేసినా కూడా తన నామినేషన్స్లో లేడు అనమాట. సో డెమాన్ పవన్ వచ్చేసరికి తను కూడా ఫ్లోరాని హరీష్ని నామినేట్ చేశాడు. ఎందుకు డిమాన్ ఫ్లవర్ పవన్ ఫ్లోరాని నామినేట్ చేశాడంటే బాత్రూమ్ ఇష్యూ. బాత్రూమ్ ఇష్యూ చాలా పెద్దదైంది, అది నామినేషన్స్కి ముందే అయింది, ఆ రోజున అయింది. అంటే వీకెండ్ ఎపిసోడ్ అయిన తర్వాత బట్టల విషయంలో అంటే వాళ్ళందరూ బాగా రెడీ అవుతారు, అలసిపోతారు, నాగార్జున గారు వచ్చి చెప్పడం అలా రకరకాలుగా ఉంటాయి కదా. సో అదంతా జరిగింది. సో అందుకని అక్కడ ఆ విషయంలో బాత్రూమ్ గొడవ అయింది అనమాట. ఎవరెవరికంటే ఫ్లోరా గారికి, కళ్యాణ్కి, తనూజాకి, రితుకి, పవన్ డెమాన్కి, ఆ ఇంకా సంజన, ఈ వీళ్ళందరికీ కూడా ఉందన్నమాట. సుమన్ శెట్టి ఏమో ప్రియాని మనీష్ని నామినేట్ చేశాడు. మనీష్ని ఎందుకు నామినేట్ చేశాడంటే సుమన్ శెట్టి ఆ ఆ రోజు గేమ్ లో నేను అనవసరంగా తీసేశాను అని చెప్పేసి చెప్పాడు కదా అది. సో శ్రీజ శ్రీజ వచ్చేసరికి మనీష్ని ఆ, సంజనాని నా మనీష్ని నామినేట్ చేసింది. ఆ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లోరా గారిని కూడా నామినేట్ చేసింది. ఓకే, ఎక్కువ ఫ్లోరా ఫ్లోరా గారికి, భరణి గారికి, హరీష్ గారికి పడ్డాయి అనమాట నామినేషన్స్. ఇమాన్యుయల్ కూడా ఈ వారం నామినేషన్స్ లో లేడు. ఓకే, సారీ అండి, శ్రీజ వచ్చేసరికి ఆ హరీష్ నేను భరణి గారిని చేసింది అనమాట. ఫ్లోరాని కాదు, భరణి గారిని హరీష్ని చేసింది. So Demon Pavan again nominations ఉన్నాడు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అందరూ ప్రతి ఒక్కరు భరణి గారిని అంటున్నారు, ఆ రోజు ఎగ్ గురించి నువ్వు మాట్లాడకుండా గొడవ పెట్టావు, గొడవను వేరే దారికి తీసుకెళ్ళావు అని. అయితే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా దొంగతనం చేశారు. ఇప్పుడు ఆ రితు చౌదరి దొంగతనం చేసింది, అరటికాయ దొంగతనం చేసింది, హరీష్ గారు కూల్ డ్రింక్ దొంగతనం చేశారు, అదంతా బానే ఉంది కదా. కానీ మరి ఎందుకని ఈయనే కాన్సన్ట్రేట్ చేశారంటే ఇక్కడ ఒక కారణం ఒకటి ఉండి ఉండొచ్చు. ఏంటంటే ఆయన ఎగ్ తీసేసిన తర్వాత తనూజాతో సైలెంట్ గా, తనూజాలాగా సైలెంట్ గా ఉండి ఉంటే బాగుండేది. ఆయన కూడా బయట గార్డెన్ ఏరియాలోకి వచ్చి ఆ రోజు గొడవ పడ్డారు కదా, అప్పుడు అందరూ గొడవ పడుతుంటే అంతేకాకుండా లోపలికి వచ్చి భరణి గారు నీ వల్ల సంజన మొత్తం అందరికి గొడవ అవుతుందని చెప్పారు చెప్పారు కదా. సో మేబీ అది రీజన్ అయి ఉండొచ్చు. అలా నువ్వు గొడవ ఎందుకు పెట్టుకున్నావు, నువ్వే కనుక సంజన గారే దొంగతనం చేస్తున్నారని చెప్పేసి ఉండుంటే బాగుండేది అని కనుక అని ఉంటే అదే పాయింట్ పట్టుకుని లాగుతున్నారు. ఫ్లోరా సైని గారిది వచ్చేసరికి తనూజ ఏమని నామినేట్ చేసిందంటే, నువ్వు ఆ, మీరు ఆ, సంజనా గారు ఫ్రీ బర్డ్ అంటేనే మీరు అంత ఇది తీసుకున్నారు, మరి పొద్దున్న బాత్రూమ్ ఇష్యూ అయింది, మాకు గొడవ అయింది, అప్పుడు ఏమన్నారంటే మీరు మా బట్టలు తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తా ఉన్నారు, మరి దా అది కూడా నాకు తప్పే కదా అని చెప్పేసి ఆవిడ అన్నారు అనమాట. సో ఇష్యూస్ అనేది ఏమైంది అంటే మార్నింగ్ అంటే నామినేషన్స్లో మార్నింగ్ పాయింట్ కనుక చూసినట్టయితే ఆ మార్నింగ్ గొడవ వల్ల దాదాపుగా నామినేషన్స్లో ఫ్లోరా సైనికి ఎక్కువగా పడ్డాయి. భరణి, ఫ్లోరా సైని, హరీష్కి వీళ్ళ ముగ్గురికి ఎక్కువ పడ్డాయి. నెక్స్ట్ మనీష్కి పడ్డాయి, ప్రియాకి పడ్డాయి. సో వీళ్ళ ఐదుగురికి పడ్డాయి. అండ్ డిమాన్ పవన్ కూడా పడ్డాయి. పవన్ కళ్యాణ్కి అయితే అంటే సోల్జర్ కళ్యాణ్కి అయితే పడింది, కానీ ఒకటే పడింది. సో అది కన్సిడరేషన్లోకి రాలేదు. సుమన్ శెట్టి గారు కూడా ప్రియా నామినేట్ చేయడం జరిగింది. తనూజ ఈ వారం నామినేషన్స్లో లేదు. సో ఉన్నది ఇప్పటివరకు అయితే సిక్స్ మెంబర్స్. కానీ బిగ్ బాస్ ఏం చేస్తున్నాడంటే మ్యాటర్ ఏదో ఒక పెద్ద ఆప్షన్ ఇస్తాడు. అంటే కొత్తగా ఓనర్స్కి ఒక హక్కు ఇవ్వడం కానీ, లేదంటే కెప్టెన్కి ఒక హక్కు ఇవ్వడం కానీ. కెప్టెన్కి కనుక అంటే కంటెస్టెంట్స్ తక్కువ ఉన్నారనుకోండి, ఇప్పుడు సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా నామినేషన్స్లో, ఒకవేళ కనుక బిగ్ బాస్ కనుక ఏదైనా ట్విస్ట్ ఇవ్వాలి అనుకుంటే ఏం చేస్తాడంటే కెప్టెన్ కెప్టెన్ని ఆ, మీరు ఇంకొక ఇంకొకళ్ళని ఎవరినైనా వేసేసేయండి నామినే నామినేషన్స్లో అంటాడు. లేదు ఇంకేదైనా ట్విస్ట్ ఇవ్వాలి అనుకుంటే సంజన స్ట్రైట్ ఫార్వర్డ్ కాబట్టి మేబీ ఒకళ్ళు నామినేషన్స్లో వెయ్యండి అని అంటారు, లేకపోతే నామినేషన్స్ నుంచి సేవ్ చేయండి అంటారు. సో పద్నాలుగు మంది దాకా ఉన్నారు, సిక్స్ మెంబర్సే నామినేట్ అయ్యారు కాబట్టి నాకు తెలిసైతే మ్యాటర్ ఏమవుతుందంటే ఇంకొక ఇంకొకళ్ళు నామినేట్ చేసేయండి అని చెప్పడంలో ఆ, ఇదేమీ ఉండదు. సో ఖచ్చితంగా ఇదే జరుగుతుంది మ్యాటర్ అయితే ఇది. సో ఆ, మరి ఈ వారం కెప్టెన్ ఎవరు, నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యేది ఎవరు అనేది కనుక చూసినట్టయితే ఈ వారం మేబీ మనీష్ ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇదే కనుక లిస్ట్ ఉంటే, సిక్స్ మెంబర్సే లిస్ట్ ఉంటే మాత్రం మనీష్ ఈ వారం ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రియాకి సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్ ఉంది, మనీష్కి మాత్రం చాలా సోషల్ మీడియాలో అసలు లేదు. తనకి thousand two thousand three thousand అలా ఉన్నాయన్నమాట. అది కూడా ఈ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత కొంచెం పెరిగింది. సో తనే ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ సెలబ్రిటీస్ కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ కనుక ఈ ఆరుగురే నామినేషన్స్లో ఉంటే మాత్రం ఆ మనీష్ కానీ ఫ్లోరా సైని కానీ అవుతారు నామ్ ఎలిమినేషన్. ఇంకా అది ఫిక్స్ అనమాట, సెకండ్ వీక్ ఫిక్స్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మీకు ఎవరు నామినేషన్స్లోకి రావాలని మీరు అనుకుంటున్నారు, ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారు?